ఘనంగా ముఖ్యమంత్రి రెడ్డి జన్మదిన వేడుకలు సత్యసాయి జిల్లా సోమందపల్లిలో ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా పార్టీ నేతలు వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి రాష్ట్ర వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ పొగాకు రామచంద్ర ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి అందరికీ పంపిణీ చేశారు అనంతరం అన్నదానం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో సర్పంచ్ గంగాదేవి నరసింహమూర్తి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు రమాకాంత్ రెడ్డి గంపల రమణారెడ్డి సుధాకర్ రెడ్డి నాగభూషణ్ రెడ్డి ఎల్లారెడ్డి దిలీప్ రెడ్డి కర్ర సంజీవరెడ్డి కడపల్లి కళ్యాణ్ సజ్జారెడ్డి రెడ్డి వైస్ ఎంపీపీ వెంకట నారాయణ రెడ్డి వాటర్ రెడ్డి ఈశ్వర్ రెడ్డి నాయకులు ప్రజాప్రతినిధులు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ನಾಯಕತೌ ಬೆಲ್ಲೆ ರಘನಾಯನ ಅಡಿಗ ನಾಯಕತೌ ಬೆಲ್ಲೆ ರಘನಾಯನ ಅಡಿಗ ನಾಯಕತೌ ಬೆಲ್ಲೆ ಜೈ ಜಗ ಜೈ ಗೆವನ್ ಜೈ ಜಗಂ ಜೈ ಜಗ ಗೆವನ್ ಜೈ ಜಗ ಬೆಲ್ಲೆ ಅಲ್ಲ ಬಬಾ ವಿಂಸನವರಪ್ಪ ಕಮಯಾ ದುದಿ ವಿತಿನ ಜಿನ್ನಾ ದುದಿ ವಿತಿನ ಮೈಂಡಿಂಗ್ ಬೆಟ್ಟ ಬೆಟ್ಟ ನಾ ಏನು ಮಾತನಾಡಿದಂತೆ ಕಾಂಟ್ರವರ್ಸಿ ಮಾತನಾಡಿದ ఎవరో ఒకరు మాట్లాడండి ముందు స్వర్గీయ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి పనుయుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యాభై ఒకటవ పుట్టినరోజు సందర్భంగా చెల్లిమండ నియోజకవర్గం నుంచి తరలి వచ్చిన అశేష వైఎస్ఆర్సీపీ అభిమానులకు ధన్యవాదాలు తెలియజేస్తూ సంక్షేమ పాలన అంటే మొదలుపెట్టింది రాజశేఖర రెడ్డి గారు దాన్ని మరింత ఎక్కువగా అమలు చేస్తూ సంక్షేమ పథకాలు పథకాల వైపు కొనసాగిస్తూ ఇండస్ట్రీస్ పరంగా ఐటీ పరంగా అభివృద్ధి చేస్తూ దేశంలోనే జీడిపిలో పన్నెండు శాతం పదహైదు శాతం ఉన్నదాన్ని నాలుగు శాతం ఐదు శాతం ఐటీ పరిశ్రమలలోనైతేనేమి ఇండస్ట్రీస్లో అయితేనేమి వ్యవసాయ రంగంలోనైతేనేమి జీడిపి చాలా అభివృద్ధి చెందింది మరి విద్యా వ్యవస్థలో ఇంతకుముందు అంతా తెలుగు మీడియం ఉండేవి ఇంగ్లీష్ మీడియం చదవాలంటే బాగా సర్పంచ్ కొడుకులో లేదంటే చదివిన టీచర్ కొడుకులో ఇంగ్లీష్ మీడియం చదివే పరిస్థితుల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే అన్ని తెలుగు బళ్ళను ఇంగ్లీష్ మీడియం చేయడము కొడుకు కూడా ఐఏఎస్ కానీ ఇంజనీర్ కానీ కావాలనే ఆంక్షతోటి అమ్మఒడి పథకాన్ని తీసుకురావడము ఇంటర్మీడియట్ స్థాయిలో పిల్లలకు ఫీజు రియింబర్స్మెంటు బీటెక్లో ఫీజు రియింబర్స్మెంటు అదేవిధంగా చదువుకునే పిల్లలకి విద్యాజీవంతో పాటి విదేశీ విద్య కూడా అందించడము చాలా గర్వకారణము ఇప్పుడు యాభై ఒకటవ సంవత్సరంలోకి అడుగుపెట్టినాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నిండు నూరేళ్ళు ఆయుస్సు కల్పించాలని ఆ దేవదేవుడు తిరుపతి వెంకటేశ్వర స్వామి గారిని శ్రీశైలం మల్లికార్జున స్వామి వారిని ఆ జీసస్ని అల్లాని అందరినీ ప్రార్థిస్తూ ఇక్కడికి వచ్చిన నాయకులు అభిమానులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నారు